ఇంకో విషయం, మన తెలుగు ఆంటీలు వాళ్ళు మాట్లాడే స్టైలే వేరు. ఒకరోజు నా ఫ్రెండ్ వాళ్ళ ఆంటీ ఇంటికెళ్ళింది. ఆంటీ అడిగింది, ఏంటే ఇంకా పెళ్లి కాలేదా? నా ఫ్రెండ్ చెప్పింది, ఆంటీ నాకు సమయం లేదు. ఆంటీ ఏం చెప్పిందో తెలుసా? అది సరే కానీ జొమాటోలో అబ్బాయిలు డెలివరీ చేస్తున్నారు కదా, ఒక్కడిని ఆర్డర్ చెయ్యి. ఓసారి ఏమైందంటే, ఓ పెళ్లిలో పెళ్లికొడుకు పంతులు గారిని అడిగాడు, పంతులు గారు పెళ్లిలో అరుంధతి నక్షత్రం ఒకటే ఎందుకు చూపిస్తారు? పక్కనే ఉన్న పెళ్లి కూతురు సమాధానం ఇచ్చింది, మిగతా నక్షత్రాల్ని నేను చూపిస్తాను గదా. సుబ్బారావు కారులో బయలుదేరాడు. ఉన్నట్టుండి డ్రైవర్తో అన్నాడు, నువ్వు జాగ్రత్తగా కారు నడుపుతావుగా? నేనింతవరకు ఒక్క యాక్సిడెంట్ కూడా చేయలేదండి, డ్రైవర్ చెప్పాడు. నీకు పెళ్ళయిందా? మాధవరావు అడిగాడు. అయిందండి, డ్రైవర్ చెప్పాడు. జీవితంలో అది ఒక్కటి చాలు, ఇంక వేరే యాక్సిడెంట్ ఎందుకు? ఏం సుబ్బారావు, ప్రతిరోజు పూలు తీసుకెళ్తున్నావు? మీ ఆవిడంటే నీకంత ప్రేమడిగాడు దానయ్య. ప్రేమ పాడ దాని మీద కాదు, పూలమ్మే పుల్లమ్మ మీద నవ్వుతూ చెప్పాడు సుబ్బారావు.
ఓ తండ్రి కొడుకును అడిగాడు, ఏరా పొలానికి వెళ్తున్నావా? <laughs> వెళ్తున్నాను నానా, కానీ అక్కడ ఒక అమ్మాయి ఉంది, అసలు నేనేం చేసినా ఏం మాట్లాడటం లేదు. కొడుకు చెప్పాడు, అరే దరిద్రుడా, అది దిష్టి బొమ్మరా. <laughs> ఏవండి అని పిలిచింది పెళ్ళం. I love you అండి. I love you టూనే. ఏవండి నా కోసం తాజ్ మహల్ కడతారా? <laughs> ఫ్లాట్ రెడీగా ఉంది, నువ్వు ఎప్పుడు పోతావా అని వెయిటింగ్. <laughs>
సుబ్బారావు తాగి ఇంటికి వచ్చి తలుపు కొట్టాడు. భార్య తలుపు తీయలేదు. మీరు రోజు తాగొస్తున్నారండి, నేను తలుపు తీయను. అప్పుడు సుబ్బారావు చెప్పాడు, అందమైన భార్య కోసం అందమైన బహుమతి తెచ్చా, తలుపు తీ అన్నాడు. భార్య తలుపు తీసి సుబ్బారావు లోపలికి వచ్చాక అడిగింది, ఏది నా అందమైన బహుమతి? అందమైన భార్య ఎక్కడుందో చూపించు ముందు అని అన్నాడు. మేడం మీరేం చదువుకున్నారు? బీకామ్. మీరు ఒక దగ్గర ఐదు కిలోల పత్తి కొన్నారు, ఇంకొక దగ్గర ఐదు కిలోల ఇడ్లీ తీసుకున్నారు. రెండిట్లో ఏది బరువుగా ఉంటుంది? ఇడ్లీ. అదేంటి మేడం మీకు తెలీదా? ఐదు కిలోలు అన్నప్పుడు రెండు సమానమేగా. మీకు తెలీదా ఇడ్లీతో పాటు చట్నీ ఇస్తారని? ఇంతకీ మీ ఆయన తల మీద ఏం పడిందమ్మా అంత పెద్ద దెబ్బ తగిలింది అని సుందరిని పక్కింటామె అడిగింది. అన్నం తిన్నప్పుడు గట్టిగా పొలమారాడు వదినా, ఎంగిలి చేత్తో కొట్టడం ఎందుకని పక్కనే ఉన్న ఇత్తడి చెంబు తీసుకొని కొట్టాను.
<laughs> ఏమండి, నాకు ఒకవేళ దెయ్యం పడితే మీరేం చేస్తారు? భార్య అడిగింది. దెయ్యానికి దెయ్యం పట్టదే, భర్త చెప్పాడు. అందుకేనా మీకెప్పుడూ దెయ్యం పట్టలేదు, సెటైర్ వేసింది భార్య. అప్పుడు భర్త తాపిగా చెప్పాడు, ఆల్రెడీ నాకు దెయ్యం పట్టి అది నాతో కాపురం చేస్తోంది.
<laughs> సుందరి ఓ బిచ్చగాణ్ణి అడిగింది, నువ్వు గుడ్డోడివని నాకు నమ్మకమేంటి? బిచ్చగాడు చెప్పాడు, అమ్మా అక్కడ దూరంగా వైట్ బోర్డు కనిపిస్తుందా? ఆ కనిపిస్తుంది. నాకు కనిపించడం లేదమ్మా, బిచ్చగాడు చెప్పాడు.
ప్రపంచంలో అందరికన్నా సుఖంగా ఉండేది ఎవరు చెప్పు?
ఇంకెవరు, మీ పుట్టింటోళ్ళు.
ఏ ఏ కరెక్ట్ గా చెప్పు. ఎలా?
నిన్ను నాకు అంటగట్టి వాళ్ళు సుఖంగా ఉన్నారు కదా. నిన్ను నాకు అంటగట్టి వాళ్ళు సుఖంగా ఉన్నారు కదా.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యండి, లైక్ చెయ్యండి, కామెంట్ పెట్టండి మరియు షేర్ చెయ్యండి. Thank you.